హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక dtcp వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. అది మెయిన్ రోడ్ అండి, ఆ కనిపించేది అది village to village connectivity road. అది చూడండి ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో. ఇంకో ఇది చాలా ఫుల్ బిజీగా ఉంటుందండి ఇది. ఈ రోడ్ వచ్చేసి మనకు మహేశ్వరం విప్రో నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఎగ్జాక్ట్ ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో రావడానికి ఆస్కారం ఉన్నటువంటి ఏరియాలో ఉన్నామండి మనం ఇప్పుడు. ఇదంతా కూడా హెచ్ఎండిఏ లిమిట్లో ఉన్నటువంటి ఏరియా అండి, అంటే ఆర్ వన్ జోన్ ఉన్నటువంటి ఏరియా. ఈ పక్కకే విలేజ్ కూడా ఉంటుంది, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంటుంది. ఒకసారి చూడండి ఇది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకు మహేశ్వరం సెజ్ సెజ్ బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడికి ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో రావచ్చండి. ఇక్కడ కనిపించేదే సెజ్ అండి, ఇక్కడ రేకులాగా కనిపిస్తుందిగా అది. ఇక్కడ అంటే మలబార్ గోల్డ్ అండ్ విప్రో ఇట్లా చాలా కంపెనీస్ వచ్చినాయండి. ఆ ఏరియా నుంచి మనకి ఎగ్జాక్ట్గా వీటికి ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటామండి. ఇది ఒక dtcp venture. ఈ ప్లాట్ వచ్చేసి మనకు టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఇది ఇది రైట్, ఇదే అండి ప్లాటు. ఎగ్జాక్ట్గా ఇది ఆనుకొని సేమ్ సైజులో సేమ్ డిస్టెన్స్లో ఇది వస్తుందండి ఇక్కడ ప్లాట్. ఈ చెట్టు నుంచి అక్కడ ఒక స్టోను, ఇది అంటే సేమ్ సైజు ఉంటుందండి, సేమ్ ఇదే ఈ సైజు లాగా వస్తుంది ప్లాట్. ఇది ఇది రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అండ్ దీంట్లో ఆల్రెడీ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది అండ్ పోల్స్ ఉన్నాయి. ఈ చుట్టూ కూడా హెచ్ఎండిఏ వెంచర్స్ అండి. ఈ హెచ్ఎండిఏ వెంచర్స్లో దాదాపుగా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి eighteen thousand per square yard నడుస్తుందండి కొత్త వెంచర్స్ అయితే. ఈ పక్కకే ఉన్నాయండి. ఇక్కడ ఈ యొక్క the boundary ఆపోజిట్లోనే హెచ్ఎండిఏ వెంచర్ ఉంటుంది. బట్ ఈ వెంచర్లో మనము ఈ టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్కి ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ చెప్తున్నామండి, నెగోషియేషన్ ఉంటుంది. ఎయిట్ థౌసండ్ అండి పర్ స్క్వేర్ యార్డ్. ఇది అండి రోడ్డు. ఇది మనకు ఈ వెంచర్కి నాలుగు నాలుగు మెయిన్ ఎంట్రన్స్లు ఉన్నాయండి. ఇక్కడ ఒక గేట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి రావచ్చు అండ్ ఇక్కడ నుంచి రావచ్చు అండ్ అటు నుంచి రావచ్చు. దాని అవతల కూడా ఒక రోడ్ ఉంది. అంటే నాలుగు రోడ్లు ఈ యొక్క బీటీ రోడ్కి అటాచ్ అయి ఉన్నాయండి. కాబట్టి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చండి. మెయిన్ రోడ్ నుంచి థర్డ్ ప్లాట్ అవుతుంది మనకు, మూడో ప్లాట్ ఇది ఇక్కడ దాకానే. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.